Star star mega star star. Already మనం మెగాస్టార్ చిరంజీవి హవాని చూస్తున్నాం. ఇక నెక్స్ట్ మన mega power star Ram Charan గురించి ఏం చెప్పాలి? ఒక పద్ధతి, ఒక ప్లానింగ్ ఉన్న హీరోనే చరణ్. ఏకంగా ఆస్కార్ గెలిచింది ఇతను నటించిన సినిమా. ఇంతకంటే ఏం చెప్పాలి? అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. మన బుల్లి మెగాస్టార్ కూడా వచ్చేశాడు. మన నాన్నలు చిరు ఫ్యాన్స్, మనం రామ్ చరణ్ ఫ్యాన్స్, మరి మన పిల్లలు బుల్లి మెగాస్టార్ ఫ్యాన్స్. ఇలా జనరేషన్స్ జనరేషన్స్ కి వాళ్ళ సినిమాలతో ఎంటర్టైన్ చేస్తున్నారు. మరి అయితే నిన్న మన చరణ్ ఉపాసనకి కవలలు పుట్టారు అన్న సంగతి తెలిసిందే కదా. ఫస్ట్ ఆల్రెడీ మెగా బేబీ క్లింకారా ఉంది. మరి నెక్స్ట్ పుట్టింది బాబా పాప. ఎందుకంటే చిరుకి ఫస్ట్ సుష్మిత, నెక్స్ట్ చరణ్, లాస్ట్ కి శ్రీజ. సో మరి మన చరణ్ కి క్లింకారా తర్వాత పిల్లలు ఆర్డర్ ఎలా ఉంది అనేది అందరి ప్రశ్న. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఉందండోయ్. నిన్న అపోలో హాస్పిటల్స్ లో మెగాస్టార్ చిరంజీవి మీడియాతో మాట్లాడారు. ఆయన ముఖంలో కనిపించిన చిరునవ్వు, మాటల్లో వ్యక్తమైన భావోద్వేగం అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికే ఒక మెగా క్వీన్ మా ఇంట్లో ఉంది, ఇప్పుడు మరో మెగా క్వీన్ తో పాటు మెగా వారసుడు కూడా వచ్చాడు అంటూ చిరు చెప్పిన మాటలకు అభిమానులు కేరింతలు కొట్టారు. తాతగా మరోసారి ఈ అపురూపమైన క్షణాన్ని అనుభవిస్తున్న ఆనందం ఆయన మాటల్లో స్పష్టంగా కనిపించింది. చిరంజీవి మాట్లాడుతూ, కవల పిల్లల రాకతో మా కుటుంబంలో ఆనందం మరింత పెరిగింది. ఈ వార్త తెలిసిన క్షణం నుండి కొణిదెల కుటుంబం మాత్రమే కాదు, కామినేని కుటుంబ సభ్యులందరూ అపారమైన సంతోషంలో ఉన్నాం. రామ్ చరణ్ ఉపాసన దంపతులకు కవలలు పుట్టడం నిజంగా భగవంతుడి ఆశీర్వాదం. ఉపాసనతో పాటు ఇద్దరు పిల్లలు కూడా పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఎన్నో రోజులుగా ఎన్నో చోట్ల మా ఇంట శుభకార్యం జరగాలని ప్రార్థనలు చేశారు. ఆ దేవుడి దయతో, హనుమాన్ స్వామి కృపతో ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ మా ఇంట అడుగుపెట్టారని భావోద్వేగంగా తెలిపారు. అలాగే ఈ శుభవార్తను అభిమానులతో పంచుకోవడం తనకు ఎంతో ఆనందంగా ఉందని చిరంజీవి చెప్పారు. ఈ క్షణాన్ని అభిమానులు నిజంగా పండుగలా జరుపుకుంటున్నారు. వాళ్ళ ఆనందానికి ఇప్పుడు హద్దులే లేవు. మా కుటుంబంపై ఇంత ప్రేమ, అభిమానాన్ని చూపిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలంటూ చిరు తన భావాలను వెల్లడించారు. ఆయన మాటలు వినిపిస్తుండగానే అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు, అభిమానులు కూడా ఈ శుభ సందర్భాన్ని ప్రత్యేకంగా భావించారు. ఇక కవల పిల్లల జననం గురించి మరో ఆసక్తికర విషయం కూడా బయటకు వచ్చింది. కామినేని కుటుంబ సభ్యుల సమాచారం ప్రకారం ముందుగా మగబిడ్డ జన్మించగా కొన్ని నిమిషాల వ్యవధి తర్వాత ఆడబిడ్డ పుట్టిందని తెలిపారు. ఈ వార్తతో మెగా అభిమానుల్లో ఆనందం మరింత పెరిగిపోయింది. సోషల్ మీడియాలో శుభాకాంక్షల సందేశాలు వెల్లువెత్తుతున్నాయి. మెగా ఇంట మరో కొత్త అధ్యాయం మొదలైనట్టుగా అభిమానులు భావిస్తూ రామ్ చరణ్, ఉపాసన దంపతులకు, వారి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో తండ్రి బాటనే ఫాలో అయ్యాడు చరణ్.